Welcome to Mtv News, మీ గళమే మా ఆయుధం.
ద్రౌపది స్వయంవరం సమయంలో అర్జునుడి లక్ష్యం చేప కన్నుపై మాత్రమే కేంద్రీకృతమైనట్టు సివిల్స్ మెయిన్స్కు అర్హత సాధించిన అభ్యర్థుల లక్ష్యం కూడా ఫలితం సాధించడమే కావాలని ముఖ్యమంత్రి ఎనుమల రేవంత్ రెడ్డి ఆకాంక్షించారు. మెయిన్స్కు అర్హత సాధించిన అభ్యర్థులు ఇతర సమస్యలను పట్టించుకోవద్దని, ఏకాగ్రతతో ముందుకు వెళ్లాలని ఆయన ఉద్బోధించారు. సోమవారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయంలో తెలంగాణ నుంచి సివిల్స్ మెయిన్స్కు అర్హత సాధించిన వారిలో అర్హులైన 135 మంది అభ్యర్థులకు ఆర్థిక సహాయంగా రాజీవ్ సివిల్స్ అభయహస్తం కింద ఒక్కొక్కరికి రూ. 1,00,000 చొప్పున ముఖ్యమంత్రి చెక్కులను అందించారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ, తెలంగాణ అభివృద్ధిలో ముందున్న సివిల్స్ సాధనలో బీహార్, రాజస్థాన్లతో పోలిస్తే వెనుకబడి ఉన్నామని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుతం మెయిన్స్కు అర్హత సాధించిన వారికి రూ. 1,00,000 చొప్పున సహాయం అందించామని, మెయిన్స్లో ఉత్తీర్ణులై ఇంటర్వ్యూకు అర్హత సాధిస్తే మరో రూ. 1,00,000 అందిస్తామని ముఖ్యమంత్రి హామీ ఇచ్చారు. సింగరేణి సంస్థ ద్వారా ఆర్థిక సహాయం అందించే రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం కార్యక్రమంపై ప్రత్యేక శ్రద్ధ తీసుకున్న ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్కని, సింగరేణి సీఎండీ బలరాం నాయక్ని ముఖ్యమంత్రి అభినందించారు. ఈ కార్యక్రమంలో మంత్రులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, ఎమ్మెల్యేలు కూనంనేని సాంబశివరావు, కోరం కనకయ్య, మాలోతు రామ్దాస్ నాయక్, మట్టా రాగమయి, గండ్ర సత్యనారాయణరావు, గడ్డం వివేక్ వెంకటస్వామి, డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ, ఖమ్మం పెద్దపల్లి ఎంపీలు రఘురాంరెడ్డి, గడ్డం వంశీ, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి, పలు శాఖల ఉన్నతాధికారులు పాల్గొన్నారు.